Glycemic index అంటే ఏంటో డయాబెటీస్ ఉన్నవారు తెలుసుకోవాల్సిందే. డయాబెటీస్ ఉన్నవారు ఏం తినాలన్న సమస్యలకు క్లారిటీ ఇస్తూ గ్లైసెమిక్ ఇండెక్స్ తెరపైకి తెచ్చారు. అదేంటో తెలిస్తే ఏం తినాలో ఇట్టే అర్థమైపోతుంది. ఒక్కోసారి కొంతమందికి సడన్గా కళ్ళు తిరుగుతాయి, నీరసం వచ్చేస్తుంది, చెమట పట్టేస్తుంది, దాహం వేస్తుంది. ఇలాంటి రకరకాల లక్షణాలు ఉంటుండటంతో ఎందుకైనా మంచిదని డాక్టర్ను కలుస్తారు. టెస్ట్ చేసిన డాక్టర్ మీకు షుగర్ వ్యాధి వచ్చింది, don't worry, నేను చెప్పిన జాగ్రత్తలు పాటించండి అంటూ వాటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండే ఫుడ్ తీసుకోండి అంటారు. చాలామంది ఆ పదాన్ని మొదటిసారి వింటారు. అదేంటో సరిగా అర్థం కాకపోతే రెండోసారి అడగడానికి కూడా సాహసించరు. ఎందుకంటే షుగర్ వచ్చిందనే బాధలో ఉంటారు. నిజానికి డయాబెటీస్ వచ్చినంత మాత్రాన ఆవేదన చెందాల్సిన పని లేదు. తినే ఆహారంలో జాగ్రత్తలు పాటిస్తే డయాబెటీస్ అస్సలు బాధించని డాక్టర్లు చెప్తున్నారు. ఇందుకోసం జిఐ గ్లైసెమిక్ ఇండెక్స్పై ఆధారపడమని సూచిస్తున్నారు. ఆహార పదార్థాల్లో ఉండే షుగర్ లెవెల్స్ని బట్టి ఆహారానికి జిఐ ర్యాంక్ 1980 నుంచి ఇస్తున్నారు. దీని ప్రకారం గ్లైసెమిక్ ఇండెక్స్ మూడు రకాలుగా ఉంటుంది: Low, medium, high. Low glycemic index ఉండే ఆహార పదార్థాలు బ్లడ్ షుగర్ లెవెల్స్ని పెంచవు. అలాగే ఎక్కువ ర్యాంక్ ఉన్న ఆహార పదార్థాలు తింటే బ్లడ్ షుగర్ లెవెల్స్ విపరీతంగా పెరుగుతాయి. తక్కువ జిఐ ఉన్న పండ్లు పియర్స్, యాపిల్స్, ద్రాక్ష, plum, orange, strawberries, peach, cherries. ఇవి డయాబెటీస్ ఉన్నవారు తినవచ్చు. అయితే లిమిట్గా తినాలి. మరీ ఎక్కువగా తింటే ప్రమాదమే.
తక్కువ గ్లైసెమిక్ ఉన్న ఆహారాలు పై పండ్లతో పాటు ఓట్స్, పోరిజ్ ఓట్స్, కాయధాన్యాలు, కిడ్నీ బీన్స్, క్వినోవా, పాలు, బాదం, olive oil, rice bran oil and వాల్నట్స్లో GI తక్కువగా ఉంటుంది. తక్కువ జిఐ ఉన్న కూరగాయలు carrots, broccoli, tomatoes and cauliflower. GI తక్కువ ఉండే ఆహారం తింటే కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. గుండె జబ్బులు రాకుండా తగ్గుతాయి. అధిక బరువు సమస్య తగ్గుతుంది. అందువల్లే డాక్టర్స్ ఈ ఫుడ్డే ఎక్కువ తినమంటున్నారు. అయితే ఏవి ఎంత తినాలి అనేది మాత్రం ఓసారి డాక్టర్ని కలిసి వాళ్ళ సలహాలు, సూచనలు పాటిస్తే డయాబెటీస్ తిక్క కుదురుతుంది. Thanks for watching Fruitful Thoughts. Please like, share and subscribe to Fruitful Thoughts. Thank you.